అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రజలకైతే ఒక విజ్ఞప్తి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, రేపటి నుంచి ఐదు రోజుల పాటు పెట్రోల్ బంకులు బంద్, అలానే తప్పు వార్తలు అయితే జరుగుతున్నాయని చెప్పి చాలా వరకు అడుగుతున్నారు కదా. అసలు నిజంగానే రేపటి నుంచి పెట్రోల్ బంకులు బంద్ చేస్తున్నారా లేదా, వీటన్నిటి గురించి మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అందజేస్తాను. అయితే చాలా వరకు కూడా నన్ను అడుగుతున్నారు, బ్రో నిజంగానే పెట్రోల్ బంకులు ఇవన్నీ బంద్ చేస్తున్నారా ఏంటి అని చెప్పేసి. మీ అందరికీ ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అందిస్తాను. అసలు ఎందుకు బంద్ చేస్తున్నారు, అసలు నిజంగానే బంద్ చేస్తున్నారా లేదా, అసలు కారణాలు ఏంటి, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ఓకే, ముందుగా చూసుకోవచ్చు, మూడు రోజులు పెట్రోల్ బంకులు బంద్ క్లారిటీ. దేశవ్యాప్తంగా మూడు నుంచి ఐదు రోజుల పాటు అయితే బంకులు అయితే బంద్ అని, రేపటి నుంచి పెట్రోల్ దొరకదని సోషల్ మీడియాలో అయితే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రేపటి నుంచి మూడు నుంచి ఐదు రోజుల వరకు అయితే పెట్రోల్ బంకులు ఓపెన్ చేయరు అని చెప్పి సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు కదా. కానీ ఇది వార్తం, ఇదైతే చూసుకుంటే వాస్తవం కాదు. తెలంగాణ సహా పలు ప్రాంతాల్లో పెట్రోల్ ట్యాంకులు యజమానులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు నా సమ్మెకైతే దిగారని చెప్పి చెప్తున్నారు. దీంతో బంకుల్లో ఇంత కొరత అయితే ఉంది. అయితే తాము సొమ్ము విధించుకోవడానికి అంటే ఇక్కడ మీకు టోటల్ మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ ఎవరైతే పెట్రోల్ సంబంధించి ఉన్నారో వాళ్ళైతే సమ్మెకి దిగుతున్నారు. అందువల్ల రేపటి నుంచి పెట్రోల్ రాదు అని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో న్యూస్ అయితే వస్తుందని చెప్పి చెప్తున్నారు కదా. అయితే ఇక్కడ చూసుకోండి, ఖచ్చితంగా పెట్రోల్ దొరుకుతుందా రేపటి నుంచి క్లోజా అని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు కదా. కానీ అదంతా అయితే తప్పుడు వార్తలు అనమాట. రేపటి నుంచి మీ అందరికీ పెట్రోల్ అయితే దొరుకుతుంది. ఇలాంటి తప్పుడు వార్తలు అయితే స్ప్రెడ్ చేయకండి. ఈ వీడియోను కూడా మీరు అందరికీ షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. రేపటి నుంచి పెట్రోల్ అయితే దొరుకుతుంది, మీరందరూ ఏం వరీ చెందని అవసరం లేదు. దాదాపుగా చాలా వరకు అందరూ అయితే లైన్లు కట్టారనమాట బంకుల దగ్గర, ఇందాక నేను చూశాను. సో ఇవన్నీ అయితే నమ్మకండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేసి ఈ వీడియోను కూడా మీ అందరి గ్రూప్లలో షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.